Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat England మధ్య మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ప్రారంభమవుతుంది. మొదటి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే రిషబ్ పంత్, రవీంద్ర జడేజాకు, యశస్వి జైస్వాల్కి అయితే భారీ షాక్ అయితే తగలనుంది. ఎందుకని ఈ ముగ్గురు ప్లేయర్లకు వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్లో చోటు లభించలేదు? అదేవిధంగా ప్లేయింగ్ లెవెన్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా మాత్రమైతే రీసెంట్గానే ఇంగ్లాండ్తోనే అయితే టీ ట్వంటీ సిరీస్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ టీ ట్వంటీ సిరీస్లో వచ్చేసరికి టీమిండియా నాలుగు ఒకటితోనైతే టీ ట్వంటీ సిరీస్ అయితే కైవసం చేసుకుంది. అయితే టీ ట్వంటీ సిరీస్ ఎంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న టీమిండియా అదేవిధంగా ఓడిఐ సిరీస్ కూడా అంతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలని అయితే భావిస్తుంది. అయితే ఇంగ్లాండ్తో ఓడిఐ సిరీస్ వచ్చేసరికి ఫిబ్రవరి ఆరు నుంచి అయితే ప్రారంభమవుతుంది. మొదటి ఓడిఐ వచ్చేసరికి ఫిబ్రవరి ఆరున నాగ్పూర్ వేదిక అయితే తొలి ఓడిఐ మ్యాచ్ అయితే జరగనుంది. ఈ ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి రిషబ్ పంత్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్లు అయితే రిటర్న్ అవుతున్నారు. ఓవరాల్గా సీనియర్ ప్లేయర్ ఎంట్రీతోనైతే ఓడిఐ జట్టు అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ పదిహేను మందితో కూడిన కొత్తగా బీసీ అయితే ఒక అనౌన్స్ చేయడం జరిగింది. ఓవరాల్ జట్టు అదే విధంగా ఉంది. జస్ప్రీత్ బుమ్రాను తప్పించి అతని ప్లేస్లో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తిని అయితే తుది జట్టులోకి అయితే తీసుకోవడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోకపోవడంతోనైతే ఓడిఐ సిరీస్ని అయితే తప్పిస్తున్నట్లయితే తెలుస్తుంది. బీసీఐ మాత్రం అయితే ప్రకటన అయితే చేయలేదు. కాకపోతే ఓడిఐ జట్టులోకి అయితే వరుణ్ చక్రవర్తి అయితే తీసుకుంటుంది. దీని గురించి పూర్తి వీడియో నెక్స్ట్ వీడియో అవుతుంది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మొదటి ఓడిఐలో వచ్చేసరికి మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఒక క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా మూడు పొజిషన్లో అయితే మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. వికెట్ కీపర్ పొజిషన్లో ఎవరు తీసుకుంటారు అనేది అయితే ఇప్పటివరకు అయితే మనకైతే క్లారిటీ వచ్చేసింది. రిషబ్ పంత్ తీసుకుంటారా, కేఎల్ రాహుల్ తీసుకుంటారా అని అయితే చూసుకుంటే మెజార్టీ చూసుకుంటే కేఎల్ రాహుల్ని తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతం రికార్డులు దృష్టిలో పెట్టుకొని కేఎల్ రాహుల్ని తీసుకోవాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. మొదటి ఓడిఐలో రిషబ్ పంత్ వచ్చేసరికి బెంచ్కే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మతో పాటు యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేస్తారైతే అందరూ అనుకున్నారు. కాకపోతే రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ మాత్రమైతే ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. యశస్వి జైస్వాల్ వచ్చేసరికి బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా స్పిన్ ఆల్రౌండర్గా చూసుకుంటే అక్షర్ పటేల్ని తీసుకుంటారా లేకపోతే రవీంద్ర జడేజాని తీసుకుంటారా అనేది అయితే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. ఇద్దరిలో ఎవరు తీసుకుంటారా అనేది అయితే ప్రజెంట్ వరకు అయితే క్లారిటీ అయితే లేదు. అది ఇంకా సస్పెన్స్గానే అయితే కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మూడు మార్పులతోనే టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు.
వీళ్ళిద్దరూ మంచి ప్రదర్శన అయితే కనబరచాలి. చాలా రోజుల నుంచి వీళ్ళిద్దరు అయితే పూర్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. మరి చూడాలి మొదటి ఓడిఐ సిరీస్లో ఎలా రాణిస్తారో, ఏ విధంగా రాణిస్తారో అయితే చూడాలి. వన్ డౌన్గా వచ్చేసరికి విరాట్ కోహ్లీ, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా ఆర్ అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, అదేవిధంగా వరుణ్ చక్రవర్తి, అర్షదీప్ సింగ్, మహమ్మద్ మహమ్మద్ షమీతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆల్రౌండర్ కేటగిరీలో మా ఇద్దరు ప్లేయర్స్ ఉండడం జరిగింది. అదేవిధంగా స్పిన్ కేటగిరీలో చూసుకుంటే ఇద్దరు ప్లేయర్ని తీసుకుంది. పేస్ విభాగంలో ఇద్దరు ప్లేయర్ని అయితే తీసుకుంది. ఓవరాల్గా చూసుకుంటే మన టీమిండియా బౌలింగ్ పొజిషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి లాంటి అటాకింగ్ ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. పేస్ బౌలింగ్ చాలా బలంగా ఉంటే స్పిన్ బౌలింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాతో పాటు మరి అక్షర్ పటేల్ని తీసుకుంటారా, రవీంద్ర జడేజాని తీసుకుంటారా అయితే చూడాలి. ఇద్దరు సేమ్ టైప్ ఆఫ్ బౌలింగ్ అయితే ఉంటుంది. ఎవరిని తీసుకున్నా కానీ అయితే మనకి ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఓవరాల్గా బౌలింగ్ పొజిషన్లో అయితే టీమిండియా మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ మరి ఎంతవరకు వీళ్ళు సక్సెస్ అవుతారో అయితే చూడాలి. గత కొద్ది సిరీస్ల నుంచి మాత్రం అయితే వీళ్ళు నలుగురు ప్లేయర్లు దారుణాతి దారుణంగా అయితే విఫలమవుతున్నారు. ఒకే ఒక ప్లేయర్ శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే డొమెస్టిక్ క్రికెట్లో మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నాడు కాబట్టి మన ఓడిఐ సిరీస్లో కూడా ఆడే అనుభవం కూడా శ్రేయస్ అయ్యర్కి ఉంది కాబట్టి శ్రేయస్ అయ్యర్కి అయితే తిరుగులేదు. కాకపోతే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ మాత్రం అయితే పూర్తి స్థాయిలో రాణించాలి మొదటి ఓడిఐలో. ముఖ్యంగా టాప్ ఆర్డర్ అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ పైన టీమిండియా యొక్క బ్యాటింగ్ బలం అయితే ఉండబోతుంది. టీ ట్వంటీ ఫార్మాట్ కాదు, ఓడిఐ ఫార్మాట్ కాబట్టి ఆచితూచి అయితే ఆడాల్సి అయితే ఉంటుంది. మరి చూద్దాం, మొదటి ఓడిఐలో టీమిండియా ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా are Axar Patel, Kuldeep Yadav, Varun Chakravarthy, Arshdeep Singh, Mohammed షమీలతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఫస్ట్ ఓడిఐ వచ్చేసరికి నాగ్పూర్ వేదిక అయితే జరగబోతుంది. నాగ్పూర్ పిచ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే రేపటైతే మన క్లియర్ కట్గా అయితే పిచ్ రిపోర్ట్లు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా వెదర్ రిపోర్ట్ అయితే రాబోతుంది. అప్పుడైతే క్లియర్ కట్ అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా రేపటి వీడియోలో వచ్చేసరికి ఇంగ్లాండ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.